Welcome to AV news. Hanumakonda జిల్లా ఆత్మకూరు మండల హౌస్ బజార్కు కటాక్షపూర్ గ్రామ అహ్మదియా ముస్లిం కమ్యూనిటీ యువకుల సమితి ఆధ్వర్యంలో పెద్దాపూర్ క్రికెట్ గ్రౌండ్లో ఉమ్మడి వరంగల్ జిల్లా స్థాయి మసూర్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా యువకులు పాల్గొన్నారు. యువకుల మధ్య ఐక్యత మరియు సోదరభావం పెంపొందించుటకు ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగిందని ఉమ్మడి జిల్లా అహ్మదియా ముస్లిం జమాత్ అధ్యక్షులు మహమ్మద్ లతీఫ్ షరీఫ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వృద్ధుల అధ్యక్షులు యాకూబ్ పాషా, జిల్లా యువకులు అధ్యక్షులు మసూద్ అహ్మద్, జిల్లా ఇన్ఛార్జ్ ఆసిఫ్ ఖాదీం, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కమలాపురం రమేష్, ఆత్మకూరు మాజీ ఎంపీపీ రజనీకర్ తదితరులు పాల్గొన్నారు.
రియాజ్ రియాజ్
రియాజ్ గారు చాలా చక్కటి ఫీల్డింగ్ తోటి చాలా చక్కటి క్యాచ్ అందుకోవడం జరిగింది.
ఊరి అది పోయిందనుకున్నా ఎక్కడ.
చాలా చక్కగా బౌలింగ్. ఇది వైడ్ గా ప్రకటించడం జరిగింది.
जो अनाउंस करें जो
వెళ్తుంది మరి ఇది క్యాచ్.
ఊరి దొరికేసింది
ఒక్క చేత్తో ఒంటి చేత్తో చక్కటి క్యాచ్. వెనుకకు పరిగెత్తి క్యాచ్ పట్టడం అనేది అది సాధ్యం కాదు ఎవరికి.
ఆరే.
ఆ యొక్క ఫీల్డర్ పేరు చెప్పాలండి దయచేసి.
రియాజ్ రియాజ్
రియాజ్ గారు చాలా చక్కటి ఫీల్డింగ్ తోటి చాలా చక్కటి క్యాచ్ అందుకోవడం జరిగింది.
ఊరి అది పోయిందనుకున్నా ఎక్కడ.
టీమ్ స్పిరిట్ పెంచాలి. ఎందుకంటే ఇక్కడికి రావడమే, అంటే ఇక్కడికి రావడానికి ఏకైక కారణమే సహోదర తత్వాన్ని పెంచడానికి తప్ప ఎలాంటి నిరోధన లేదు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ లవ్ స్పిరిట్తో ముందుకెళ్ళాలి. ఎలాంటి విషయం వచ్చినా, మీకు ఏ విషయం వచ్చినా అమీర్ సాబ్ ఉన్నారు, ఆ తర్వాత మనకు జిల్లా కాయిద్ సాబ్ ఉన్నారు, ఆ తర్వాత ఇక్కడ మీ మేనేజ్మెంట్ ఉంది. అక్కడికి వెళ్ళి మీ కంప్లైంట్స్ ఇవ్వాలనుకుంటే అక్కడ ఇవ్వండి. అదేవిధంగా ముందు చెప్పిన విధంగా అసభ్య జాలం అయితే ఏది చేయకూడదు. ఇన్షాల్లా ప్రతి ఒక్కరు లవబుల్గా ఉండి ఇన్షాల్లా బ్రదర్హుడ్ పెంచడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరు ఇన్షాల్లా ఎవరికి ఎలాంటి అవరోధన జరగకుండా ముందుకు వెళ్ళాలని చెప్పి దువా చేయండి. దువా షురూ.